అనేతమ నాయకురాలు ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ వాయినాడు పార్లమెంటు చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది చందకుండా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెసు మహిళా కాంగ్రెస్ యువజన కాంగ్రెస్ బీసీల్ హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ లాస్ట్ కాంగ్రెస్ వాళ్ళు పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళు రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని ఉన్నత పదవులు చేపట్టాలని వాళ్ళకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా సందర్భంగా ఇలా బావి ఎత్తున ఇలా సదన్న ములుగురు సదన్న ఆధ్వర్యంలో ఇలా ముందు గౌరవస్థులు ఇలా కేసు కోయడం జరిగింది దాని సందర్భంగా ప్రియాంక గాంధీ ఆరోగ్యాలతోటి ఆయు ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని చెప్పనని కోరుకుంటున్నాను ఈరోజు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మొదలుగురు సదయ్య గారి ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌక్ వద్ద గౌరవశ్రీ వైనాడు ఎంపీ ఏఐసిసి కార్యదర్శి అయినటువంటి ప్రియాంక గాంధీ వాట్రా గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది వారు తొలిసారిగా ఎంపీగా వైనాడ్ నుండి ఎన్నిక కావడం అదేవిధంగా శీతాకాల సమావేశాల్లో పార్లమెంట్లో మహిళల పక్షాన వారు తనదైన శైలిలో గొంతులు వి వినిపించి మహిళలు ఎక్కడ కూడా తక్కువ కాదని చూపించారు చూపించడం జరిగింది వారు చేసిన పోరాటంలో వారిపై కేసు కూడా పెట్టడం జరిగింది ఇలాంటి ఇలాంటి ప్రియాంక గాంధీ గారిపై ఎన్ని కేసులు పెట్టినా కూడా వెనక అడుగు వేయకుండా ముందుకు సాగే విధంగా వారు వారి ధైర్యశాలిని చూసి ఆ దేశమంతా కూడా మహిళలంతా కూడా యువత అంతా కూడా వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు ఆశిస్తూ వారికి హుజరాబాద్ నియోజకవర్గ పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియస్తూ పాలు వారు ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఈ దేశానికి వారి అమ్మమ్మ గారు ఇందిరాగాంధీ గారు ఏ విధంగా అయితే సేవలు అందించారో వారు కూడా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్ జై కాంగ్రెస్